మిర్యాలగూడ పట్టణంలోని మెయిన్ బజార్లో గల శ్రీ భ్రమరాంబాదేవి సమేత శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం పురాతన శివాలయంలో కార్తీక మాస మూడో సోమవారాన్ని పురస్కరించుకొని సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. పలువురు దంపతులు పీటలపై కూర్చుని సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించారు. సకల దోషాలు తొలగి కోరిన కోరికలు నెరవేరాలని భక్తులు భగవంతుణ్ణి వేడుకున్నారు. కార్యక్రమాన్ని ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, కార్యదర్శి బొగ్గారపు మట్టయ్య, ఇతర కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
ఆ గణపతి దగ్గర వేయండి. మళ్ళీ ఒక చుక్క నిమజ్జనండి. గణాధిపతే నమః. అనయా ధ్యానావార షోడశోపచార పూజా సమర్పయామి. సర్వం శ్రీ ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. గణపతి ఆకులు కట్టుకోండి. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా శ్రీ కనపడాలి. అలా నువ్వు పీట మీద కూర్చున్నావు అక్కడ అంటే ఎట్లా కనపడాలి? మా మట్టేశారు పెట్టుకుని కనపడేటట్టుగా సర్వదేవాత్మనే తాంబూలాది సర్వోపచార రక్షాబంధన దేవతా పూజ సమర్పయామి. కోరిపెట్టండి. నీళ్ళ కావాల్సిన తీసుకొని మిగతా అందరికీ కూర్చున్న వాళ్ళకి. ఆలపల్లి కృష్ణనామధేయ ధర్మపత్ని పుష్పావతి దేవతస్య పడేశ్వర గోత్ర భోజ్య వకార మట్టనామధేయ ధర్మపత్ని శుక్రగ్రహే ఆగచ్చ శుక్రగ్రహం సాంగం సాగం ద్వారం సశక్తి పత్ని పుత్ర సపరివార దేవానాం కమలాం చంద్రప్రదాం దుర్గతాం తత్ర సర్వసమస్త్రమాకృతాం జయమంగళం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం సర్వం సర్వాకార్యేషు నాస్తిదేశ మంగళం ఏతాదృశ సర్వమంగళాయ కమలే లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషాం వక్ష్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణ నమః ఉమామహేశ్వరాభ్య నమః మణిగర్భాభ్య నమః శశిపుత్రాభ్య నమః అరుణపృష్టాభ్య నమః శ్రీ సీతారామాభ్య నమః సర్వేభ్యో మహాజనేభ్యో విప్రజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. అక్షకులు గణపతి దగ్గర వేయండి. ఆచమ్య ఒక పక్కన నిలబెట్టండి, నమస్కారం చేసుకోండి. జయ బోలో గణేష్ మహారాజుకి వరసిద్ధి వినాయక స్వామి కానీ ఇక అభిమంత్రించండి. పట్టుకున్నారా? ఓం ఆకర్ష
స్వామిని కొలిచి హారతులీరమ్మా.
ఓం శనేశ్వరే ఆగచ్చ గచ్చ శనేశ్వర. మనం ఇంకో పెద్ద కథ చెప్పుకోవచ్చు. అమ్మా ఐదో, ఎప్పుడైనా మనము పెళ్లికి పిలిస్తే వెళ్ళి భోజనం చేయాలి. అదే భగవంతుడి యొక్క ప్రసాదం ఉన్నదే, వాళ్ళు వేళ్ళ రూపిణిగా ఇచ్చాడు. తీర్థం పట్టేటప్పుడు ఈ చేతి మళ్ళీ అర్థం కాదు. భగవంతుడి యొక్క ప్రసాదాన్ని ఏమా చిన్న కారణం నేను పట్టుకోండి. చెప్పండి. రమాసహిత మూత తీశారా ప్రసాదం మీద? ఆ కొబ్బరి చిప్పల మీద నీళ్ళు వెళ్ళారా? అన్ని ఆ కవర్లు అక్కడ.
మనకు ప్రతి సంవత్సరం కూడా సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరిపించటకు శ్రీ భైరవపట్ల లక్ష్మీ
స్థానిక శివాలయం. ఈ శివాలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం ఆఖరి వారంలో సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించబడుతున్నది. ఇవి చాలా సంవత్సరాల సంధి దిగ్విజయంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దాని ప్రధానంగా ఏంటంటే కార్తీక మాసం మొత్తం కూడా మనం ఫస్ట్ రోజు నుంచి ఈ 30 రోజులు కూడా దివ్యంగా మనం భగవంతుని ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటాం. దానిలో భాగంగా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకుంటాం.
ఎంత పవిత్రమైందంటే అన్ని వ్రతాల కంటే సత్యనారాయణ స్వామి వ్రతమే చాలా పవర్ఫుల్, చాలా ముఖ్యమైనది, చేసుకోవాల్సింది, చేయవలసింది. దానిలో భాగంగా మన శివాలయంలో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దానికి మీరందరూ ఇచ్చేసి ఇవాళ కార్యక్రమాన్ని స్వామివారి వ్రతంలో పాల్గొని మన వేద బ్రాహ్మణులు చేరి వారు చెప్పే కార్యక్రమాన్ని పూర్తిగా విని మీతో పాటు మిర్యాలగూడలో ఉన్న పట్టణ ప్రజలు మొత్తం కూడా అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, సుభిక్షంగా ఉండాలని, వ్యాపారాలు కానీ వ్యవసాయం కానీ ఎక్కడ ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తి చేసే వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని చెప్పి ఈ వ్రతాన్ని మీరు చేసుకున్నా కానీ కూడా బ్రాహ్మణుడు చేసే మటుకు మిర్యాలగూడ మొత్తానికి కూడా ఉండే విధంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. ఏ దేవాలయం చేసినా సరే దేవాలయం మొత్తం కూడా ఒక్కరిద్దరి కోసం కాదు, మొత్తాన్ని మొత్తం ఆ ప్రాంతం మొత్తం కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి చేయబడుతుంది. ఆ కార్యక్రమం దిగ్విజయంగా కూడా ఈ ఆలయ కమిటీ నిర్వహిస్తున్నారు. ఈ ఆలయ కమిటీ నిర్వహించే కార్యక్రమాలలో చాలా కార్యక్రమాలు ఉన్నాయి. వేల మంది కూడా ఇక్కడ మనం కార్యక్రమాల సందర్భంగా భోజన సదుపాయం ఏర్పాటు చేస్తున్నారు. దానిలో భాగంగా ఇవాళ ప్రత్యేకంగా మా ద్వారా Vaishnavi food products private limited మా రైస్ మిల్ మా ద్వారా మా తమ్ముడు లక్ష్మీనారాయణ రమేష్ని మేము ఏది ఇచ్చినా సరే మిల్తో పాటు కర్ణాటక ప్రభాకర్ అండ్ బ్రదర్స్ అనే పేరు మీద మేము డొనేట్ చేస్తాము. మేము దాతలుగా ఉన్నా డొనేట్ చేసిన ప్రకారం చేస్తాము. ఇవాళ కార్యక్రమానికి మేము ప్రసాద వినియోగదాతలుగా కర్ణాటక ప్రభాకర్ అండ్ బ్రదర్స్ ద్వారా మేము ఏర్పాటు చేస్తున్నాము. ఆ స్వామివారి దీవెనలు కరుణా కటాక్ష మీకు పట్టణ ప్రజలకు ప్రతి ఒక్కరికి ఉండాలని, దానిలో భాగంగా మాకు కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం మాకు కలుగజేసిన దేవాలయ కమిటీ చైర్మన్ బండారు కృష్ణయ్య గారు, వారి కార్యవర్గానికి, దీనిలో కార్యక్రమాల్లో పాల్గొంటూ సక్సెస్ఫుల్గా పనిచేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున కమిటీ వారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన మెయిన్ బజార్ శివాలయం శ్రీ భ్రమరాంబాదేవి ఆలయం శివాలయం గత 30 సంవత్సరాల నుంచి కూడా ఎంతో అత్యంత వైభవంగా మన కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుకుంటూ ఈరోజు కార్తీక మాసం మూడో సోమవారం మనం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుకుంటూ ఈరోజు అన్నదాతగా ప్రసాద వితరణ దాతగా కర్ణాటక లక్ష్మీనారాయణ బ్రదర్స్ వారందరూ కూడా 10 సంవత్సరాల నుంచి కూడా మన సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలకు ప్రసాద వితరణ దాతగా ఉన్నారు. వారికి వారి కుటుంబాలకు అందరికీ అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు కలగాలని కూడా కోరుకుంటూ ఈరోజు.
ఈరోజు మన స్థానిక శివాలయంలో లోక కళ్యాణార్థమై శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతోనే దాదాపు ఒక 20-30 జంటలు కూర్చొని వ్రత కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
కూర్చోండిలేమ్మా, పిల్లలుండి అమ్మా వస్తారు తల్లి. ఎందుకు వాళ్ళు కూర్చున్న వాళ్ళు ఉన్నారు కదా ముందుగా.
మరి అలాగే ఈ వ్రతాన్ని చూస్తానికి వచ్చినటువంటి భక్తులు కూడా చాలామంది వచ్చారు.
ఏమండి కూర్చున్న వాళ్ళు ఉన్నారా? మీరేంది
వీరందరికీ కూడా ఆ దేవదేవుడు సత్యనారాయణ స్వామి కృపాకటాక్షాలు కలిగి వారి కోరికలన్నీ కూడా తీరాలని చెప్పి మనస్ఫూర్తిగా మా ఆలయ కమిటీ సభ్యులందరం కూడా ఆ స్వామివారిని వేడుకుంటూ మీ అందరికీ కూడా సత్యనారాయణ స్వామి అనుగ్రహం కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికంటే ఎక్కువ కాదు, తెలిస్తే అందరికీ తెలుసు ఆయన అయ్యగారు.
అట్లాగే ఈ యొక్క కార్యక్రమానికి వైష్ణవి ఫుడ్ ప్రొడక్ట్స్ వాళ్ళు, కర్ణాటక బ్రదర్స్ వాళ్ళు మన అన్నప్రసాదాన్ని కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించి తీర్థప్రసాదాన్ని తీసుకున్న తర్వాత అన్నప్రసాదాన్ని స్వీకరించిన తర్వాతనే మీరు ఇంటికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే వాళ్ళు 10-15 ఏళ్ళ నుంచి కూడా మనకు అన్నప్రసాదాన్ని స్వామివారి రథం మీద కూర్చున్నటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేసి వారు మనకు సహకరిస్తున్నారు. మరి వారికి సత్యనారాయణ స్వామి వారు కృపా కటాక్షాలు కలిగి వారి యొక్క వైష్ణవి ఫుడ్ ప్రొడక్ట్స్ దినదినాభివృద్ధి చెందుతూ ఇంకా వారికి ఎక్కువ కోటి లాభాలు రావాలని చెప్పి అంత మంచి జరగాలని చెప్పి వారి కర్ణాటక ప్రదేశ్ వారు అందరికీ కూడా స్వామివారి కృపా కటాక్షాలు కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా మనందరం కూడా మరొకసారి వారికి హర్షధ్వానాలతో మనం వాళ్ళని ఆశీర్వదించాలని చెప్పి మనం చేస్తూ అందరూ కూడా చప్పట్లు కొట్టాలి ఒకసారి.